తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని క్రైస్తవ ప్రార్థనా మందిరాల్లో అట్టహాసంగా క్రిస్మస్ వేడుకలు జరిగాయి. ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో లూథరన్ చర్చిలో క్రిస్మస్ సంబరాలు అంబరాన్నంటాయి. క్రైస్తవ సోదరులు పలు సేవా కార్యక్రమాలు సైతం నిర్వహించారు. ఈ సందర్భంగా చర్చిల వద్ద క్రిస్మస్ ట్రీని ఏర్పాటు చేసి విద్యుత్ దీపాలంకరణలతో ముస్తాబు చేశారు. పండుగ సందర్భంగా క్రిస్మస్ తాతయ్య బోలెడన్ని బహుమతులను పిల్లలకు, యువతకు అందించారు. యేసుక్రీస్తు జన్మదినాన్ని తెలుపుతూ చర్చి ఆవరణంలో ఏర్పాటు చేసిన పశువుల పాకలు ఆకట్టుకున్నాయి. స్టార్, క్రిబ్, క్రిస్మస్ ట్రీ, విద్యుత్ అలంకరణ చక్కగా చేశారు. ప్రతి ఇంట్లో పశువుల పాక ఏర్పాటు చేసి అందులో క్రిబ్ పెట్టి బాలయేసును పడుకోబెట్టి ప్రార్థన చేశారు. ఈ సందర్భంగా పాస్టర్ మాట్లాడుతూ క్రీస్తు సూచించిన ప్రేమ, దయ, కరుణ మార్గంలో ప్రపంచ మానవాళి ముందుకు నడుస్తున్నదని అన్నారు.
స్థానము సొంతం చేసుకుంటారు అని చెప్పడమే. బెత్లెహేము, ఎఫ్రాతా వీటిని చేసుకొని అతను మోయాబు దేశానికి జరుగుతాయి. ఆ కాలక్రమంలో సూటిగా దేవుడు మాట్లాడితే ఎలా ఉంటుంది? కారణం నువ్వే, ఈ నష్టానికి నువ్వే కారణం. శాపగ్రస్తమైన దేశం వైపు ఎందుకు వెళ్ళావు? వెళ్ళకూడదని చెప్పిన ఆ రోజు దేవుడు మాట్లాడినప్పుడు దేవుని ప్రజలైనటువంటి వారు ఐగుప్తు నుంచి పరిశుద్ధుల సహవాసాన్ని విడిచి దూరంగా పోయిన ప్రతి వ్యక్తి ఇలాగనే అంతమైపోతాడు. లేఖనం చెప్పిన మాట అదే. నాకు విరోధే దేవునికి అయ్యేటటువంటి పరిస్థితి ఉంది అని. ఏం జరిగేది అక్కడ? ప్రతివాడు తన తన ఇష్టానుసారం మోయాబుకు శాపగ్రస్తమైనటువంటి ప్రదేశానికి వెళ్ళడం జరిగింది. హౌస్ ఆఫ్ ఎందుకు వెళ్ళారు వీళ్ళు ఇక్కడ అంటే బెత్లెహేములో తిండి కరువు వచ్చిందని. ఆనాటి పాపులేషన్ థౌజండ్ అరవై ఐదవ సంవత్సరాన చూడండి, ఆనాటి గ్రామాలు ఉన్నాయి, కానీ తొంభై తొమ్మిది ఆ గ్రామంలో ఉన్నాయి, ఒకటే వెళ్ళింది. వీళ్ళ కరువు లేనప్పుడు దీని మాంసగృహం. ఆ తరువాత కాలంలో బెత్లెహేము హౌస్ ఆఫ్ బ్రెడ్. ఆ తరువాత పదకొండవ శతాబ్దానికి వచ్చేటప్పటికి వారు సంబోధించారు కాబట్టి ఇది కరువు వచ్చింది. కరువు ఎవరికంటే దేవుడు లేనటువంటి వారికి కరువు, కానీ దేవుని కలిగిన వారికి కరువు ఏం లేదు. కెరీతు దాకా ఉన్నాడు. కెరీతు ఎండిపోతే పర్వాలేదు, దేవుడు పోషించ సమర్థుడు. ఆయన తిరిగి సారిపోతు. అప్పుడున్న విధవరాలు, ఆ విధవరాలు కుమారుడు, ఆమె ఇంటి వారందరూ కూడా దైవ సహవాసంలో మనం ఉండమని ప్రభు అయిన యోహాను సువార్తలో యేసు ప్రభు వారు మాట్లాడుతూ ఆరో అధ్యాయానికి ఒక పేరు పెట్టారు. నాలుగో అధ్యాయం ఏంటి యోహాను సువార్త?
సమరయ స్త్రీని గురించి కదా. ఐదో అధ్యాయం ఏంటి? జీవజలాన్ని గురించి. ఆరో అధ్యాయం ఏంటి? జీవాహారాన్ని గురించి. సింపుల్గా గుర్తుపెట్టుకునే విషయాలు ఇవి. జీవాహారం గురించి ప్రభు మాట్లాడాడు ఆరో అధ్యాయంలో. అయితే ప్రభు దేని గురించి మాట్లాడాడు? యూదులు ఎలా అర్థం చేసుకున్నారు? ప్రభు మాట్లాడినప్పుడు ఏమన్నారంటే, నా శరీరం తిని నా రక్తం త్రాగువాడే జీవం కలిగినటువంటి వాడు అన్నాడు. నిష్ఠులైనటువంటి యూదులు, మీరు యోహాను సువార్త ఆరో అధ్యాయం యాభై ఐదు నుండి అరవై వచనాలు చూస్తే నిష్ఠులైనటువంటి యూదులు చెవులు మూసుకున్నారు. అయ్యో, ఇది కఠినమైన మాట, ఎవడు వింటాడు? మనము ఆ నరుడి మాంసం తిని నరుడి రక్తం త్రాగడానికి మనం ఏమన్నా నరమాంస భక్షకులమయ్యింది, ఈయన మాట చెప్తున్నాడని వారు అప్పటి నుండి అనేకులు ఆయన్ను వెంబడించుట మానేశారు.
నెల్లూరు చందన బ్రదర్స్ లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount. One plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాజో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road, Nellore.